ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
GHMC వార్డుల పెంపుపై ఉత్కంఠ వీడింది. నగరం చుట్టూ ఉన్న మున్సిపాలిటీలు, కార్పొరేషన్స్ ని విలీనం చేస్తూ వార్డుల సంఖ్యను మూడు వందలు చేయాలని తెలంగాణ సర్కార్ నోటిఫికేషన్ జారీ చేసింది.
గ్రేటర్ Hyderabad మున్సిపల్ కార్పొరేషన్ పరిధి విస్తరణ, కోర్ అర్బన్ రీజియన్ మొత్తం విలీనంలో భాగంగా వార్డుల సంఖ్య పెంచేందుకు ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. జీహెచ్ఎంసీలో మొత్తం మూడు వందల వార్డులు ఏర్పాటు చేస్తూ నిన్న నోటిఫికేషన్ జారీ చేసింది. మెట్రోపాలిటన్ ఏరియా అర్బన్ డెవలప్మెంట్ శాఖ జీవో నెంబర్ రెండు వందల అరవై ఆరును విడుదల చేసింది. దీని ప్రకారం జీహెచ్ఎంసీ కమిషనర్ సమర్పించిన వార్డ్ రీఆర్గనైజేషన్ ఫ్రేమ్వర్క్ అధ్యయన నివేదికను పరిశీలించిన తర్వాత ఈ నిర్ణయం తీసుకున్నట్లు ప్రభుత్వం తెలిపింది. ఈ అధ్యయనం సెంటర్ ఫర్ గుడ్ గవర్నెన్స్ ఆధ్వర్యంలో చేపట్టారు. ఈ ప్రతిపాదనలో విస్తరించిన నగర పరిమితులు, జనాభా గణాంకాలు, ఇతర కారణాల ఆధారంగా మూడు వందల వార్డులు అవసరమని వివరించారు. దీన్ని పరిగణలోకి తీసుకుని ప్రభుత్వం జీహెచ్ఎంసీ చట్టం పంతొమ్మిది వందల యాభై ఐదు నిబంధనల ప్రకారం కొత్త వార్డుల సంఖ్యను ఖరారు చేసింది. ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం ఈ నోటిఫికేషన్ను తెలంగాణ ఎక్స్ట్రాడినరీ గెజిట్లో ప్రచురించాలని ఆదేశించారు. దీంతో ఓఆర్ఆర్ పరిధిలోని ఇరవై మున్సిపాలిటీలు, ఏడు కార్పొరేషన్లు జీహెచ్ఎంసీలో విలీనం కానున్నాయి. అయితే జీహెచ్ఎంసీలో వార్డుల పునర్విభజన భవిష్యత్తులో జరగబోయే కార్పొరేషన్ ఎన్నికలకు కీలకంగా మారనుంది.